సో ఈ గ్లాస్ ప్లేట్ గుండా ఈ క్యాండిల్ యొక్క ఫ్లేమ్ మీకు విజిబుల్ అవుతుందో లేదో ఒకసారి చెక్ చేయండి అమ్మా. చూడండి ఒకసారి, నాకు తెలిసి మీకు కనిపిస్తుంది అనుకుంటున్నాను. అంటే అర్థం ఏంటంటే గ్లాస్ అనేది లైట్ని తను కూడా అలౌ చేస్తుంది అన్నమాట. ఇలా లైట్ని అలౌ చేస్తుంది కాబట్టి దాన్ని ఇక్కడ ఏ రాద్దామంటే ఆబ్జెక్ట్స్ అలౌ లైట్లో గ్లాస్ అనే దాన్ని మనం రాయడం జరిగిందన్నమాట. మీ అందరికీ తెలిసిందే, దీన్నే మనం ఏమంటామంటే మిర్రర్ అంటాం. చూడండి ఒకసారి, దీన్ని మనం మిర్రర్ అని పిలుస్తాం. మీ అందరూ చూసి ఉంటారు, మీ ఫేస్ మీకు ఇందులో కనిపిస్తుంటుంది అన్నమాట. ఇప్పుడు ఈ మిర్రర్ నేను క్యాండిల్ ముందు పెడతాను, మీకు అక్కడ లైట్ విజిబుల్ అవుతుందో లేదో చెక్ చేయండి ఒకసారి. చూడండి ఒకసారి, మీకు ఏమైనా క్యాండిల్ ఫ్లేమ్ విజిబుల్ అయ్యిందా? సో ఇప్పుడు మీరు ఒకటి అర్థం చేసుకోవాలి, mirror is not allows light. అంటే మిర్రర్ అనేది తనకుండా లైట్ని పంపించదు ఎప్పుడు కూడా. ఇది గ్లాస్ కాదు, వెనకాతల మనం ఒక సిల్వర్ కానీ అల్యూమినియం కోటింగ్ అని వేస్తాం అనమాట. అందుకే ఇది తనకుండా లైట్ మనకి అలౌ చేయదు అన్నమాట. సో మిర్రర్ అనేది లైట్ని తనకుండా అలౌ చేయదు. సో అందుకే దీన్ని ఎక్కడే రాద్దామంటే ఈ ప్లేస్లో రాద్దాం. అలాగే ఇక్కడ మనకు చూసుకుంటే స్టోన్ అంటారు దీన్ని. ఈ స్టోన్ తనకుండా లైట్ అలౌ చేస్తుందో చూడండి ఒకసారి, పెట్టాను మీకు ఒకసారి. సో ఇది కూడా మీకు లైట్ని అలౌ చేయట్లేదు. సో స్టోన్ అనేది కూడా do not allow light. So అలాగే ఇక్కడ మనం చూసుకుంటే వాటర్. సో ఇప్పుడు ఇందులో బేకర్లో వాటర్ ఉంది, ఈ పెట్టాను మీకు. చూడండి, క్యాండిల్ ఫ్లేమ్ అనేది మీకు విజిబుల్ అవుతుందో లేదో ఒకసారి చెక్ చేయండి. కనిపిస్తుందమ్మా? అంటే వాటర్ కూడా తనకుండా లైట్ని అలౌ చేస్తుంది. అంటే ఇక్కడ వాటర్ అనే కాదు, వాటర్ లాంటి లిక్విడ్స్ అన్నమాట. సో వాటరు, ఆయిలు, ఓకేనా, డీజిలు, ఓకేనా. నెక్స్ట్ ఇంకా చూసుకుంటే ఎయిరు, అలాగే కిరోసిను, పెట్రోల్, ఇవన్నీ కూడా తమ లైట్ని అలౌ చేస్తాయి అన్నమాట. అంటే లిక్విడ్స్ అన్నీ కూడా మనకి లైట్ని అలౌ చేయడం అనేది ఎక్కువగా జరుగుతుంది. గ్లాస్ మనకి అలౌ చేయడం జరుగుతుంది. ఇప్పుడు మీకు సీడీ చూపిస్తున్నాను. ఈ సీడీ తన కూడా లైట్ పంపిస్తుందో లేదో చూడండి ఒకసారి. సీడీ మధ్యలో హోల్ ఉంది, ఆ హోల్ నేను కవర్ చేశాను, చూడండి ఒకసారి. అంటే సీడీ కూడా తన కూడా లైట్ని అలౌ చేయట్లేదు అన్నమాట. మరి అలాగే ఇక్కడ చూసుకుంటే పాలిథిన్ పేపర్ చూడండి ఒకసారి. పాలిథిన్ పేపర్, ఈ పాలిథిన్ పేపర్ని ఇలా ప్లేస్ చేశాను. ఇప్పుడు క్యాండిల్ ఫ్లేమ్ ఏమైనా విజిబుల్ అవుతుందా మీకు? ఓకే, కొంచెం పార్షియల్, అంటే కంప్లీట్గా మీకు విజిబుల్ అవ్వదు, కొంచెం లైట్ అనేది అలౌ చేస్తుందన్నమాట. అంటే ఇటువంటి వాటిని ఏమంటారంటే పార్షియల్లీ అలౌస్ లైట్ అని పిలుస్తారు. అందుకే పాలిథిన్ సీట్స్ని పార్షియల్లీ ఎలో లైట్లో మనం రాస్తాం. అలాగే మనందరికీ బాగా తెలిసిందే ఆయిలీ పేపర్. మీరు గారెలు అవి పేపర్ ప్లేట్లో తినేటప్పుడు చూడండి, ఆ గారెలకు ఆయిల్ అంటుకుంటే ఆ పేపర్ ప్లేట్లో మీ వేలు కనిపిస్తుంటాయి అన్నమాట. సో ఈ విధంగా చూసుకుంటే దీని గుండా కూడా మీకు లైట్ చూస్తే పార్షియల్గా వెళ్తుంటుంది అన్నమాట. అందుకే దీన్ని ఏమంటారంటే పార్షియల్గా ఎలో లైట్ అంటారన్నమాట. అది ఆయిలీ పేపర్ అన్నమాట. అంటే ఈ విధంగా మనకి ఈ నాన్ లూమినస్ బాడీస్, ఇంకా అల్యూమినియం ఫాయిల్ చూడండి, ఇది కూడా తనకుండా లైట్ని అలౌ చేయదు. అలాగే బ్లాక్ పేపర్ మీరు చూస్తుంటారు, బ్లాక్ కలర్ ఉంటుంది, బ్లాక్ షీట్, ఇది కూడా తినకుండా లైట్ని అలౌ చేయట్లేదు. అలాగే మనం చూసుకుంటే ట్రాన్స్పరెంట్ టేప్ అంటాం, మనకి ఎక్కువగా వాడుతుంటాం సెలోపెన్ టేపు, కానీ ఇది తనకుండా లైట్ని ఏం చేస్తుందంటే అలౌ చేస్తుంది. నెక్స్ట్ వైర్ గ్లాస్, ఇది తినకుండా పార్షియల్గా లైట్ అనేది ఎలా చేస్తుంటుంది చూడండి ఒకసారి కొంచెం. అంటే ఈ హోల్స్ దగ్గర ఎలా అవుతుంటుంది, హోల్స్ లేని దగ్గర లైట్ అనేది ఎలా అవడం అనేది ఉండదన్నమాట. ఇంకా అలాగే స్మోక్, ఎప్పుడైనా స్మోక్ ఉందనుకోండి, అప్పుడు మనకు లైట్ ఎలా అవుతుందా లేదా అది ఒకసారి చెక్ చేద్దాం. సో ఇక్కడ మీకు స్మోక్ అనేది విజిబుల్ అవుతుంది. ఈ స్మోక్ గుండా కూడా కొంచెం క్యాండిల్ ఫ్లేమ్ అనేది మీకు విజిబుల్ అవుతుంది. ఇది కూడా పార్షియల్గా తనకు లైట్ పంపిస్తుంది. స్మోక్ అంటే అక్కడ ఫాగ్, మనకు ఎర్లీ మార్నింగ్ మనకు ఒకసారి ఫాగ్ ఫామ్ అవుతుంటుంది. అప్పుడు కూడా ఆ అవతల ఉండే ఆబ్జెక్ట్స్ అనేది అంత క్లియర్గా మీకు కనిపించవు అనమాట. అవన్నీ కూడా పార్షియల్గా లైట్ని అలౌ చేసే ఉంటాయి. అంటే ఈ విధంగా ఈ experiment ద్వారా మనం ఏం చేయొచ్చు అంటే నాన్ లూమినస్ ఆబ్జెక్ట్స్ని 3 టైప్స్గా క్లాసిఫై చేయొచ్చు. అవి ఏంటంటే లైట్ అలౌ చేసేవి, లైట్ని పార్షియల్గా అలౌ చేసేవి, లైట్ని అలౌ చేయని. వీటికి ఇప్పుడు ఏం చేస్తారంటే కామన్గా కొన్ని పేర్లు పెట్టారు. అంటే ఇక్కడ air, water, oil, diesel, glass ఇవన్నిటిని ఇక్కడ కూడా ఏమని పిలిచారంటే ట్రాన్స్పరెంట్ అని పిలిచారు. ఏమని పిలిచారమ్మా మనకి? ట్రాన్స్పరెంట్. సో ఈ అన్ని ఆబ్జెక్ట్స్ని కూడా ఏమంటారంటే ట్రాన్స్పరెంట్ ఆబ్జెక్ట్స్. తెలుగులో పారదర్శక పదార్థాలు అంటారన్నమాట. పారదర్శక పదార్థాలు అంటారు. So what is the example of transparent object అంటే ఇవన్నీ మీరు చెప్పొచ్చు అన్నమాట. లైట్ అనే లెసన్ దీన్ని ఏమని పిలుస్తారంటే మీడియా, యానకం అని కూడా పిలుస్తారన్నమాట. మీడియా అంటే ట్రాన్స్పరెంట్ ఆబ్జెక్ట్స్నే లైట్ అనే లెసన్లో మీడియా అని పిలుస్తారన్నమాట. అంటే లైట్ని తమ కూడా పంపిస్తాయి కాబట్టి దీన్ని మీడియా అని పిలవడం జరిగింది. నెక్స్ట్ వీటిని ఏమన్నారంటే ట్రాన్స్లూసెంట్ ఆబ్జెక్ట్స్ అంటారన్నమాట. అంటే ఈ పాలిథిన్ పేపరు, ఆయిల్ పేపరు ఇవన్నిటిని కలిపి ఏమని పిలిచారంటే కామన్గా ట్రాన్స్లూసెంట్. అంటే ట్రాన్స్లూసెంట్ అంటే ఇవి పార్షియల్గా తమకుండా లైట్ని పాస్ చేస్తామన్నమాట. ఆయిలీ పేపరు, పాలిథిన్ పేపరు ఇవన్నీ ట్రాన్స్లూసెంట్. నెక్స్ట్ ఇక్కడ ఏవైతే తమకుండా లైట్ని పూర్తిగా అలౌ చేయలేదో వాటిని ఏమన్నారంటే ఒపాక్యూ ఆబ్జెక్ట్. ఏమన్నారమ్మా? ఒపాక్యూ ఆబ్జెక్ట్స్ అన్నారన్నమాట. ఈ విధంగా నాన్ లూమినస్ ఆబ్జెక్ట్స్ని ఈ experiment ద్వారా మనం ఏం చేయొచ్చు అంటే 3 ఆబ్జెక్ట్స్గా క్లాసిఫై చేస్తాం. కామన్ నేమ్స్ ఇచ్చాం. ఒకటి ట్రాన్స్పరెంట్, ట్రాన్స్లూసెంట్, ఒపాక్యూ ఆబ్జెక్ట్స్. ఇప్పుడు ఒపాక్యూ ఆబ్జెక్ట్స్ అనేవి లైట్ని అలౌ చేయట్లేదు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఎల్లో కలర్లో ఉండే ఒక బాల్ తీసుకున్నాను, చూసారా? ఇప్పుడు ఇది తనకుండా లైట్ అలౌ చేయకపోతే ఏం జరుగుతుందో ఒకసారి ఇక్కడ అబ్జర్వ్ చేయండి. సో ఇక్కడ మీరు ఈ గోడపై ఏం చూస్తున్నారంటే ఒక shadow అనేది చూస్తున్నారు. shadow అంటే అర్థం ఏంటంటే కలర్లెస్ ఆబ్జెక్ట్ అని అర్థం అనమాట. అంటే ఈ వచ్చే లైట్ని ఇది ఒపెక్యూ చేయడం వల్ల, అంటే ఆఫ్ చేయడం వల్ల మనకేమవుతుందంటే ఆ ప్లేస్లో మనకు ఆ బ్లాక్ కలర్ అనేది ఫామ్ అవుతుంది అన్నమాట. అంటే ఇదే కలర్ అని చూసుకోండి, ఎల్లో కలర్. నెక్స్ట్ నేను ఏం చేశానంటే ఆరెంజ్ కలర్లో ఉండే ఒక గ్లాస్ తీసుకున్నాను, ఇది కూడా మీకు బ్లాక్ కలర్లోనే కనిపిస్తుంది అన్నమాట. అలాగే మీకు గ్రీన్ కలర్లో ఉండే ఆకు తీసుకుంటున్నాను, చూడండి ఒకసారి, ఇది కూడా మీకు ఒక కలర్లెస్ shadow అనేది ఫామ్ చేస్తుంది అన్నమాట. ఎందుకు ఇవి చెప్తున్నానంటే opaque objects ఎప్పుడైతే మనకి లైట్ని అలో చేయవో అప్పుడు మనకి ఏమవుతుందంటే వాటి వెనకాతల ఒక shadow అనేది ఫామ్ అవుతుంది అన్నమాట. సో లాస్ట్ టైం మనకు అడిగిన బిట్ ఏంటంటే green colour tree What type of shadow formed అని అడిగాడు. అంటే what type of shadow formed by green colour tree, అంటే ఆకుపచ్చ రంగులు ఉండే చెట్టు వల్ల ఏర్పడే షాడోకి ఉండే కలర్ ఏంటని అడిగాడు. సో అక్కడ దానికి రెడ్ ఇచ్చాడు, బ్లూ ఇచ్చాడు, గ్రీన్ ఇచ్చాడు, కలర్లెస్ అని ఇచ్చాడు. మీరు అక్కడ ఏం చెప్పాలంటే కలర్లెస్ అని చెప్పాలి. అయితే చాలామంది ఇక్కడ బ్లాక్ కలర్ వచ్చింది కదా, బ్లాక్ కలర్ చెప్దామని అనుకోవచ్చు మీరు. కానీ వైట్ని బ్లాక్ని మన ఫిజిక్స్లో కలర్స్ కింద మనం భావించట్లేదు, అందుకే మీరు కలర్లెస్ అని ఇక్కడ రాయాల్సి ఉంటుందన్నమాట. ఓకేనా? అయితే ఇక్కడ మనకి మరొక మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్ ఏంటంటే ఇక్కడ మీకు చూడండి, ఎటువంటి షాడోని కూడా మీరు చూడలేకపోతున్నారు. ఇక్కడ నా చేయి పెడితే కనిపిస్తుంది, నా చేయి పెట్టకపోతే కనిపించట్లేదు. అంటే ఇక్కడ ఏం అడుగుతున్నాడంటే షాడో ఫామ్ అవడానికి ఏమి ఉండాలని అడుగుతున్నాడు. What are the essential components of shadow? For example ఇప్పుడు నేను ఇక్కడ ఎటువంటి మీకు షాడో అనేది ఫామ్ అవ్వట్లేదు. కారణం ఏంటంటే ఇక్కడ నో లైట్ సోర్స్. అంటే షాడో ఫామ్ అవ్వాలంటే ఫస్ట్ మనకి ఏమి ఉండాలంటే ఒక లైట్ సోర్స్ అనేది ఉండాలన్నమాట. నెక్స్ట్ లైట్ సోర్స్ ఉన్నంత మాత్రం మీరు షాడో చూడలేరు. ఏముండాలి? కంపల్సరీగా మనకి ఒక ఒపాక్యూ ఆబ్జెక్ట్ ఉండాలి. ఒపాక్యూ ఆబ్జెక్ట్ అంటే ఒపాక్యూ ఆబ్జెక్ట్ ఉంటేనే మనకి షాడో ఫామ్ అవుతుంది. ఇది ఇక్కడ opaque object light source రెండు ఉన్నాయి, కానీ మీకు అక్కడ ఎటువంటి షాడో కనిపించట్లేదు. కారణం ఏంటంటే షాడో చూడాలంటే మీకు ఒక స్క్రీన్ అనేది ఉండాలి. చూడండి ఇక్కడ ఈ వాల్ అనేది ఒక స్క్రీన్ లాంటిది, నా చెయ్యి అనేది ఒక ఒపాక్యూ ఆబ్జెక్ట్, ఈ బల్బ్ అనేది ఒక లైట్ సోర్స్. అంటే ఈ విధంగా light source, opaque object, screen ఈ త్రీ ఉంటేనే మీరు షాడోని చూడగలుగుతారు అనమాట. You can able to see shadow when in the experiment one light source and opaque object and screen is essential. అందుకే మనకు నైట్ టైం చూడండి ఎక్కడ కూడా మీకు షాడోస్ కనిపించవు. ఎర్లీ మార్నింగ్ సన్ రాగానే మీకు షాడోస్ కనిపిస్తాయి. కారణం ఏంటి? సన్ అనేది ఒక లైట్ సోర్స్ అనమాట. అయితే ఇప్పుడు మూన్ అనేది ఒక లైట్ సోర్సా, ఒపేక్యూ ఆబ్జెక్టా? అలాగే ప్లానెట్స్ అనేవి ఒపేక్యూ ఆబ్జెక్టా, లైట్ సోర్సా అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. సో ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే ఇక్కడ మనకి ఏమున్నాయంటే ప్లానెట్స్ ఉన్నాయి, మూన్ ఉంది, మిర్రర్ ఉంది, ట్రీ ఉంది, మనం ఉన్నాం. సో ఇవన్నీ కూడా ఒపాక్యూ ఆబ్జెక్ట్స్ అనమాట. అయితే మూన్ నుంచి లైట్ వస్తుంది కదా, అందువల్ల చాలామంది ఏమనుకుంటారంటే moon is a luminous source అనుకుంటారన్నమాట. Moon ఏమనుకుంటారమ్మా? Luminous source అని చెప్పేసి అనుకుంటుంటారు. సో మూన్ లూమినస్ సోర్సా కాదా ఒక్కసారి మీరు అబ్జర్వ్ చేయండి. ఇక్కడ చూడండి, మీరు ఏం చూస్తున్నారు ఇక్కడ? మీరందరూ కూడా చూస్తే ఇక్కడ ఒక బ్లాక్ కలర్ డాట్ ఉండి చుట్టూ ఒక బ్రైటెస్ట్ స్పాట్ ఉంది. దీన్ని ఏమంటారంటే solar eclipse అంటారన్నమాట. దీన్ని ఏం పిలుస్తారమ్మా? సోలార్. దీన్ని ఏం పిలుస్తారు? solar eclipse అని పిలుస్తారన్నమాట. సో ఈ సోలార్ ఎక్లిప్స్లో మీరు అక్కడ అబ్జర్వ్ చేస్తే ఇక్కడ బ్రైట్గా పార్ట్ అనేది ఒకటి కనిపిస్తుంది. దీన్ని ఏమంటారంటే కరోనా అంటారు. చూసారు మన చైనా వాళ్ళు మన కరోనా వచ్చి ప్రపంచానికి ఎంత ఇబ్బంది పడిందో, అటువంటి కరోనా అనే పార్ట్ అనేది సన్లో ఉండే అవుటర్ లేయర్ అనమాట. సన్ యొక్క అట్మాస్ఫియర్లో అవుటర్ లేయర్ ఉంటుందన్నమాట. అది చాలా బ్రైటెస్ట్ పార్ట్, అందుకే అది ఒక్కటే మీకు విజిబుల్ అవుతుంది అనమాట. సో దీన్నే మనం ఏమంటామంటే solar eclipse అంటాం. ఈ solar eclipse ఎలా ఫామ్ అవుతుందో ఒకసారి అబ్జర్వ్ చేయండి. చూడండి ఇక్కడ ఇది సన్, ఇది మూన్, ఇది ఎర్త్. అంటే మూన్ యొక్క షాడో సన్ మనం సోలార్ ఎక్లిప్స్ చూస్తాం. అంటే ఈ షాడో రీజియన్లో ఎవరైతే ఉంటారో వాళ్ళకి సోలార్ ఎక్లిప్స్ అనేది కనిపిస్తుంది అనమాట. అంటే దీన్ని బట్టి మనం ఏం చెప్పొచ్చు అంటే moon is a opaque object, అలాగే earth is a opaque object. అలాగే ఎర్త్ యొక్క షాడో మూన్ మీద పడింది అనుకోండి, దాన్ని ఏ ఎక్లిప్స్ అంటారు? మీరు ఎప్పుడైనా మీకు తెలుసా? ఒక వీడియో ఫ్యూజ్ చేసి దాని ఆన్సర్ మీరు కామెంట్ చేయండి, ఓకేనా? సో దాన్ని ఏమంటారంటే లోనార్, ఏమంటారమ్మా? లోనార్ ఎక్లిప్స్ అంటారన్నమాట. అంటే మూన్ని మనం లోనార్ సర్ఫేస్ అంటాం కాబట్టి దాన్ని లోనార్ ఎక్లిప్స్ అంటారన్నమాట. అంటే ఎక్లిప్స్ అనేవి ఎందుకు ఫామ్ అవుతున్నాయి అంటే ఈ షాడోస్ ఫామ్ అవడం వల్ల అన్నమాట. అయితే ఇక్కడ మనకి బాగా అబ్జర్వ్ చేయాల్సిన విషయం ఏంటంటే ఈ సోలార్ ఎక్లిప్స్ని డైరెక్ట్గా మనం చూడొచ్చా? సో చూడొచ్చా చూడకూడదా? ఇప్పుడు చూడండి ఒకసారి, చూసారా? ఇదే కరోనా పార్ట్ సన్లో. ఈ కరోనా పార్ట్ ఆ టైంలో విజిబుల్ అవుతుంది కాబట్టి, అలాగే సన్ను ఎర్త్ మూను మూడు కూడా ఎలా ఉన్నాయి? ఒక స్ట్రైట్ లైన్లను చూసుకోండి. ఇలా స్ట్రైట్ లైన్లో ఉండడం వల్ల సన్ మనకు చాలా దగ్గరగా ఉంటాడు అన్నమాట. అందువల్ల ఆ టైంలో ఎవరైతే డైరెక్ట్గా సోలార్ ఎక్లిప్స్ చూస్తారో వాళ్ళ కంట్లో రెటీనా డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. అందుకే ఎవరు కూడా సోలార్ ఎక్లిప్స్ని డైరెక్ట్గా విజిబుల్గా చూడకూడదు. మరి ఆ సోలార్ ఎక్లిప్స్ మీరు డైరెక్ట్గా చూడాలంటే మరి ఎలా చూస్తారు? ఓకేనా? దీనికి 11th సెంచరీలోనే అరేబియన్స్ అనే వాళ్ళు ఏం చేశారంటే 11th century చూడండి, అరేబియన్స్ ఒక పరికరాన్ని కనిపెట్టారు. దాన్నే మనం ఏమంటారంటే pinhole camera అంటారు. దీన్ని ఏమంటారమ్మా? దీన్ని పిన్ హోల్ కెమెరా అంటారన్నమాట. ఎందుకు దీన్ని పిన్ హోల్ కెమెరా అంటారంటే దీంట్లో ఒక మీకు హోల్ ఉంది చూడండి ఇక్కడ, ఓకేనా? ఈ హోల్ అనేది ఒక పిన్తో పెడతారు. ఒక పిన్తో ఒక హోల్ పెట్టడం వల్ల ఇది ఒక కెమెరాలో యాక్ట్ చేస్తుంది. ఎలాగైతే ఈరోజు సెల్లో కెమెరా ఉంది చూసారా, ఆ కెమెరాలో యాక్ట్ చేస్తుంది కాబట్టి దీన్ని పిన్ హోల్ కెమెరా అంటారన్నమాట. అందుకే పాతకాలంలో సోలార్ ఎక్లిప్స్ చూడడానికి పిన్ హోల్ కెమెరా అనేవాళ్ళు వాడేవారు అన్నమాట. అయితే ఈ పిన్ హోల్ కెమెరాకి ఆ పేరు పెట్టింది ఎవరంటే లియోనార్డో డావిన్సీ. మొనాలిసా చిత్రం గీశాడు కదా, అతను ఆ పేరు పెట్టాడు. దీన్ని కనిపెట్టింది మాత్రం అరేబియన్స్, 11th సెంచరీలో కనిపెట్టారన్నమాట. అయితే ఈ పిన్ హోల్ కెమెరాతో సోలార్ క్లిప్ చూసినా బయట ఉన్న ఆబ్జెక్ట్ చూసినా అవి ఏ విధంగా కనిపిస్తాయో మీరు ఎప్పుడైనా చూసారా? ఒకసారి మీకు ఆ ఫోటో అనేది మీకు ఇప్పుడు చూపిస్తాం. ఇక్కడ మీకు పిన్ హోల్ కెమెరాలో ఉండే ఒక అమ్మాయి ఇమేజ్ మీకు కనిపిస్తుంది చూడండి ఒకసారి. అమ్మాయి ఇన్వర్టెడ్గా కనిపిస్తుంది, తల అనేది మీకు ఇన్వర్టెడ్గా కనిపించడం, అవతల ఉండే చెట్లు కూడా మీకు ఇన్వర్టెడ్గా కనిపించడం అనేది మీరు గమనిస్తున్నారన్నమాట. ఒకసారి క్లియర్గా అబ్జర్వ్ చేయండి. సో పిన్ హోల్ కెమెరాల ఇమేజ్ ఎలా ఉంటుందంటే ఇన్వర్టెడ్గా ఉంటుంది, అక్కడ స్క్రీన్ మీద కనిపిస్తుంది అన్నమాట. అయితే పిన్ హోల్ కెమెరాలో ఎక్కడ మీరు ఇమేజ్ చూస్తున్నారని అంటే ఒకసారి అబ్జర్వ్ చేయండి. సో ఇక్కడ మీకు చూస్తే ఇక్కడ ట్రాన్స్లూసెంట్ సీట్ అనేది ఇక్కడ ఉందన్నమాట. అంటే ఇందాక మనం చెప్పుకున్నాం లైట్ని పార్షియల్గా ఎలా చేసే వాటిని ట్రాన్స్లూసెంట్ అని చెప్తారన్నమాట కదా, దీన్ని ఇక్కడ స్క్రీన్లో వాడతారన్నమాట. సో ఈ పైన ఒక బాక్స్ ఉంటుంది, ఈ బాక్స్ చిన్న హోల్ చేసాం, ఈ హోల్లో మరొక బాక్స్ ఈ విధంగా వెళ్ళేటట్టు అడ్జస్ట్ చేసాం. ఈ విధంగా చేయడం ద్వారా ఇది వర్కింగ్ అనేది చేస్తుంది అన్నమాట పిన్ హోల్ కెమెరా. అయితే పిన్ హోల్ కెమెరాలో ఇమేజ్ ఎలా కనిపిస్తుంది అనేది ఒకసారి చూద్దాం. చూడండి, ఇక్కడ పిన్ హోల్ కెమెరా ఒక ట్రీని మనం ఇందులో చూస్తున్నాం. ఇక్కడ చూస్తే ట్రీ అనేది ఎలా ఉంటే అది రివర్స్లో పడింది, దీన్ని ఏమంటారంటే ఇన్వర్టెడ్ అంటారన్నమాట.
అంటే ఎప్పుడైనా ఒక ఆబ్జెక్ట్ అనేది ఇలా ఉండేటప్పుడు అది రివర్స్లో పడింది అనుకోండి, దాన్ని ఏం పిలుస్తారమ్మా లైట్లో? ఇన్వర్టెడ్. చాలా జాగ్రత్తగా గుర్తుంచుకోవాలి. సో రెండోది ఏంటంటే ఈ ట్రీ యొక్క ఇమేజ్ ఎక్కడ మనకు కనిపిస్తుంది? ఒక స్క్రీన్ పై కనిపిస్తుంది. దీన్ని మన స్క్రీన్ అని చెప్పాం కదా, ఇటువంటి స్క్రీన్ మీద కనిపిస్తుంది. ఇలా స్క్రీన్ పై ఇమేజ్ కనిపిస్తే దాన్ని ఏమంటారంటే రియల్ ఇమేజ్ అంటారన్నమాట. చాలా ఇంపార్టెంట్ లైట్లో ఫండమెంటల్స్ అన్నమాట, చాలా ఇంపార్టెంట్. ఏంటంటే స్క్రీన్ మీద కానీ మీరు ఇమేజ్ చూస్తే దాన్ని ఏమంటారు? రియల్ ఇమేజ్ అంటారన్నమాట. సో రియల్ ఇమేజ్ లైట్లో మోస్ట్ ఇంపార్టెంట్ అన్నమాట. ఫస్ట్ ఇమేజ్ అంటే తెలుసుకోవాలి మీరు. ఇమేజ్ అంటే ఏంటంటే ఇక్కడ ఒకసారి అబ్జర్వ్ చేయండి. So this is image, this is shadow. ఆ రెండుకి డిఫరెన్స్ మీరు ఒకసారి అబ్జర్వ్ చేయండి. Shadow is colourless. Shadow colour ఉండదు, ఎందుకంటే ఆ ప్లేస్లో లైట్ అనేది రాదు కాబట్టి అన్నమాట. సో ఇక్కడ ఇమేజ్లో చూడండి, ట్రీ గ్రీన్ కలర్ ఉంటే ఇమేజ్ కూడా గ్రీన్ కలర్ ఉంది. ఇమేజ్ అంటే ఆబ్జెక్ట్ ఏ కలర్ ఉంటుందో అదే కలర్ అనేది ఉంటుందన్నమాట. అలా ఉంటే దాన్ని ఇమేజ్ అంటారన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? అలా కాకుండా షాడో వచ్చేసరికి ఏమవుతుందంటే ఏ ఆబ్జెక్ట్ మీరు తీసుకున్నా షాడో అనేది ఈ విధంగానే ఉంటుంది, అంటే కలర్లెస్గానే మీకు ఉంటుందన్నమాట. అయితే ఇక్కడ షాడో యొక్క షేప్ అనేది ఆబ్జెక్ట్లో ఉండాలని రూల్ లేదు. ఆబ్జెక్ట్ ఒకలా ఉంటే షాడో షేప్ అనేది ఇంకోలా ఉంటుందన్నమాట. ఇమేజ్ అలా ఉండదు. ఆబ్జెక్ట్ ఎలా ఉంటే ఇమేజ్ కూడా షేప్ కూడా అదే షేప్లో ఉండాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీరు అబ్జర్వ్ చేయండి, చూసుకోండి, మనం హ్యాండ్స్ని డిఫరెంట్ వేస్లో పెడితే ఇక్కడ డిఫరెంట్ షేప్స్ మీకు కనిపిస్తుంది. చూడండి, ఇక్కడ ఒక షీప్లా కనిపిస్తుంది, బర్డ్లా కనిపిస్తుంది, ఇక్కడ ఒక డక్లా కనిపిస్తుంది. అంటే ఇక్కడ చూసుకుని మన చేతిని రకరకాల షేప్స్లో చూపించాం. అంటే షాడో చూసి మీరు ఆబ్జెక్ట్ యొక్క షేప్ ఎగ్జాక్ట్గా మీరు చెప్పలేరు. షాడోకి కలర్లెస్, ఏ కలర్ ఉంటుందో మనం చెప్పలేమన్నమాట. అందుకే అప్పుడప్పుడు మీరు ఒక తాడుని చూసి పాము అనుకోవడం జరుగుతుంటుంది అన్నమాట. ఈ కాన్సెప్ట్ని బేస్ చేసుకొని మనకి ఏం చేస్తారంటే మన పూర్వీకులు పప్పెట్రీ, ఏమంటారమ్మా? పప్పెట్రీ అంటే తెలుగులో తోలు బొమ్మలాట అంటారన్నమాట. పాతకాలంలో మనకి ఎక్కువగా ఇది ఎక్కువ అంటే మనకి స్వతంత్రం రాకముందు ఈ తోలుబొమ్మలాట ద్వారా ప్రజల్లో ఒక చైతన్యం తీసుకొచ్చారన్నమాట. దీన్నే పప్పెట్రీ అంటారు. ఇప్పుడు షాడోగ్రఫీ అని పిలుస్తుంటారు అనమాట. అంటే షాడోని చూసి ఆబ్జెక్ట్ యొక్క షేప్ని ఖచ్చితంగా మనం చెప్పలేమనే విషయం ఇక్కడ అర్థం చేసుకోవాలి. షాడో కలర్లెస్గా ఉంటుందని చెప్పుకోవాలి. అయితే లాస్ట్ టైం అడిగిన బిట్ ఏంటంటే which object forms circular shadow and rectangular shadow. అంటే ఒక ఆబ్జెక్ట్ అంటే అది సర్క్యులర్ షాడో ఫామ్ చేస్తుందంట, రెక్టాంగులర్ షాడో కూడా ఫామ్ చేస్తుందంట. ఏ ఆబ్జెక్ట్ సర్క్యులర్గా కానీ రెక్టాంగులర్గా ఫామ్ చేస్తుందని అడిగాడు. ఒకవేళ మీకు ఎవరికైనా దీని ఆన్సర్ తెలిస్తే కింద కామెంట్ బాక్స్లో చెప్పండి. సో అలాగే ఫామ్ చేసేది ఏదైనా ఉందంటే ఇదే, దీన్నే సిలిండర్ అంటారన్నమాట. సిలిండర్ షేప్ ఆబ్జెక్టు ఇలా పెట్టాం అనుకోండి, సర్క్యులర్గా మాకు షాడో ఫామ్ అవుతుందన్నమాట. అదే దీన్ని ఇలా పెట్టాం అనుకోండి, రెక్టాంగులర్గా ఫామ్ అవుతుంది. అవునా కాదో మీరు ఇంటి దగ్గర సెల్ లైట్ వాడి చెక్ చేసి నాకు కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇది ఒకటి మోస్ట్ ఇంపార్టెంట్. నెక్స్ట్ మరొకటి ఏంటంటే లాస్ట్ టైం అడిగిన బిట్టు, ఇప్పుడు సన్ అనేవాడు ఆఫ్టర్నూన్ సెషన్లో వైట్ కలర్లో ఉంటాడు, అప్పుడు షాడో బ్లాక్ కలర్ వస్తుందన్నమాట. నెక్స్ట్ లాస్ట్ టైం అడిగిన బిట్ ఏంటంటే రెడ్ కలర్ బల్బు వాడితే షాడో ఏ కలర్ ఉంటుందని అడిగాడు. ఇంకోసారి ఏమడిగాడంటే గ్రీన్ కలర్ బల్బు వాడితే షాడో కలర్ ఏంటని అడిగాడు అనమాట. సో ఒకసారి ఆలోచించండి, వైట్ కలర్ లైట్ అయితే షాడో కలర్లెస్ వస్తుంది, మరి రెడ్ కలరు బ్లూ కలర్ లైట్లో ఎలా ఉంటుంది షాడో?
చూసారు ఎలా అడుగుతున్నాడు క్వశ్చన్ అనేది, చెప్పిన విషయాన్ని క్రియేటివ్గా అడుగుతున్నాడు. ఈ విధంగా ఆలోచించడమే కొంచెం జాగ్రత్తగా మనం చూసుకోవాలి. అయితే దీనికి సింపుల్ ఆన్సర్ న్యాచురల్ మనకి ఇస్తుంది. ఎర్లీ మార్నింగ్ మీరు ఎప్పుడైనా సరే సన్ అని చూసారనుకోండి, అతను రెడ్ కలర్లో ఉంటాడు. ఎర్లీ మార్నింగ్ చూడండి, కలర్ అనేది రెడ్ కలర్లో, ఆరెంజ్ కలర్లో కనిపిస్తాడు. అప్పుడు మీ షాడో ఎప్పుడైనా చూసుకున్నారా? అది కూడా కలర్లెస్గానే ఉంది. అంటే ఇక్కడ మనకి ఏంటంటే షాడోకి ఎప్పుడు కూడా కలర్లెస్సే. మీరు ఏ కలర్ లైట్ వాడండి షాడో కలర్లెస్గానే వస్తుంది. ఎందుకంటే షాడో అంటే లైట్ లేకపోవడం కదా. లైట్ లేనప్పుడు ఇంక కలర్ ఎలా ఉంటుంది? లైట్ ఉంటే కదా కలర్ ఉంటుంది. అంటే ఇమేజ్ అంటే లైట్ ఉన్నట్టు, షాడో అంటే లైట్ లేనట్టు అన్నమాట. అంటే ఈ స్క్రీన్ మీద పడిన లైటే ఇక్కడ రిఫ్లెక్ట్ అయ్యి ఇలా వస్తుంది అన్నమాట. అంటే ఈ విధంగా మనకి ఇమేజ్ని ఫామ్ చేస్తుంది. ఇక్కడ లేకపోవడం వల్ల మనకి షాడో ఫామ్ అవుతుంది. అంటే ఇక్కడ మీరు బాగా అబ్జర్వ్ చేయాల్సిన విషయం ఏంటంటే ఇమేజ్ అంటే ఆబ్జెక్ట్ ఉండే కలర్ ఉంటుంది, షాడో అంటే కలర్లెస్ ఉంటుంది. షాడోని చూసి ఆబ్జెక్ట్ యొక్క షేప్ చెప్పలేం. దీని ఆధారంగా దేన్ని డిజైన్ చేశారు మన పూర్వీకులు అంటే పప్పెట్రీ. ఓకేనా? సో ఇప్పుడు మనకి అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే ఇమేజ్లో మనకి ఇక్కడ పిలిచే ఇమేజ్ని ఏ ఇమేజ్ అని పిలుస్తున్నాం, ఇది మోస్ట్ ఇంపార్టెంట్ అన్నమాట. ఎప్పుడైనా సరే మీరు లైఫ్లో లైట్ అనే లెసన్లో ఇమేజ్ ఇన్వర్టెడ్గా ఉంటే, తల క్రిందులుగా ఉంటే దాని వెంటనే మీరు రాయాల్సిన మాట ఏంటంటే రియల్. అంటే ఒక ఇమేజ్ చూసిన వెంటనే ఫస్ట్ మీరు చెప్పాల్సింది ఏంటంటే రియల్. అయితే రియల్ కాకుండా ఇంకో ఇమేజ్ ఉందా? అందరూ మనందరికీ తెలిసింది మిర్రర్లో మనకి ఇమేజ్ కనిపిస్తుంటుంది. రోజు మీరు అద్దం ముందుకు వెళ్తే అది మీరు ఎలా ఉన్నారో అలాగే ఉంటుంది, అంటే ఎరెక్ట్గా ఉంటుంది మిర్రర్లో ఇమేజ్ అన్నమాట. అందువల్ల దాన్ని ఏమంటారంటే వర్చువల్ అంటారన్నమాట. ఏమంటారమ్మా? వర్చువల్ అంటారు. సో రియల్ ఇమేజ్ అంటే it caught on the screen, it caught on the screen అంటే ఇలా స్క్రీన్పై మనకు క్యాచ్ చేయొచ్చు. నెక్స్ట్ ఇన్వర్టెడ్గా ఉంటుంది, అలా ఉంటే దాన్ని రియల్ ఇమేజ్ అని పిలిచారన్నమాట. వర్చువల్ ఇమేజ్ అంటే we cannot caught on the screen, it is erected. మీకు వర్చువల్ ఇమేజ్ కూడా ఒకసారి చూపిస్తాను చూడండి. ఓకే, ఇప్పుడు మీరు ఇక్కడ మిర్రర్లో చూస్తే ఒక బాటిల్లో ఉండే ఈ బాల్స్ అనేవి మిర్రర్లో మీకు కనిపిస్తున్నాయి. సో బాటిల్ ఎలా ఉందో లోపల ఇమేజ్ కూడా అలాగే ఉంది చూడండి, ఎరెక్ట్గా ఉందన్నమాట. ఇప్పుడు ఈ మిర్రర్లో పడుతుంది. ఇక్కడ ఎటువంటి స్క్రీన్ లేకుండా మనం చూస్తున్నాం. ఇలా స్క్రీన్ లేకుండా మనం ఇమేజ్ని చూడగలిగితే దాన్ని వర్చువల్ ఇమేజ్ అంటారు. ఓకేనా? ఓన్లీ స్క్రీన్ మనం చూడగలిగితే దాన్ని ఏమంటారంటే రియల్ ఇమేజ్ అంటారన్నమాట. అంటే పిన్ హోల్ కెమెరాలో ఈ స్క్రీన్ ఉంది కాబట్టి ఇమేజ్ కనిపిస్తుంది కాబట్టి పిన్ హోల్ కెమెరాలో ఉండే ఇమేజ్ని ఏమంటారంటే రియల్ ఇమేజ్ అంటారన్నమాట. లాస్ట్ టైం అడిగిన బిట్ ఏంటంటే what is the character of image in the pinhole camera. అంటే పిన్ హోల్ కెమెరాలో ఉండే ఇమేజ్ యొక్క క్యారెక్టర్స్ అడిగాడు. ఒకసారి అది చాలా జాగ్రత్తగా చూసుకోండి. ఫస్ట్ వన్ అది ఓకేనా, స్క్రీన్ మీద పడుతుంది కాబట్టి దాన్ని ఏమంటామంటే రియల్. తలక్రిందులుగా ఉంది కాబట్టి దాన్ని ఏమంటారంటే ఇన్వర్టెడ్. నెక్స్ట్ మూడో క్యారెక్టర్ ఏంటంటే చెట్టింతుంది, ఇమేజ్ ఎలా ఉంది? చిన్నదిగా ఉంది. అంటే ఎప్పుడైనా ఆబ్జెక్ట్తో పోల్చుకుంటే ఇమేజ్ చిన్నదిగా ఉంటే దాన్ని ఏమంటారంటే, చూడండి ఇంట్లో ఎప్పుడైనా లైటింగ్ బాగా తగ్గిపోయింది అనుకోండి, వెంటనే లైటింగ్ ఏమైందంటాం? డిమ్ అయిందంటాం అన్నమాట. అలాగే ఆబ్జెక్ట్తో పోల్చుకుంటే ఇమేజ్ చిన్నదిగా ఉంటే దీన్ని ఏమంటారంటే డిమినిష్డ్ అంటారన్నమాట.
ఏ ఇమేజ్ అంటారమ్మా? డిమినిష్డ్. సో లాస్ట్ టైం అడిగిన బిట్ అన్నమాట. పిన్ హోల్ కెమెరాలో ఉండే ఇమేజ్ యొక్క క్యారెక్టర్స్ ఏంటి? Real, inverted and diminished. అయితే ఇప్పుడు పిన్ హోల్ కెమెరాలో ఇమేజ్ ఫామ్ అవడానికి, ఇక్కడ షాడో ఫామ్ అవడానికి లైట్ ఉండే ఏ క్యారెక్టర్ కారణం? ఇది ఒకటి చాలా చాలా మోస్ట్ ఇంపార్టెంట్ అనమాట. లైట్కు ఉండే ఏ క్యారెక్టర్ వల్ల మనకి ఇక్కడ ఈ పిన్ హోల్ కెమెరాలో ఇమేజ్ ఫామ్ అవుతుంది, అలాగే చెట్టు యొక్క షాడో ఫామ్ అవుతుంది. ఇది చాలా ఇంపార్టెంట్ అన్నమాట. సో లైట్కు ఉండే ఫస్ట్ క్యారెక్టర్ ఇదే. దాన్ని ఏమంటారంటే స్ట్రైట్ లైన్ నేచర్. దాన్ని ఇప్పుడు మీకు ఒక experiment ద్వారా చూపిస్తాం, ఒకసారి చూడండి. సో లైట్కు ఉండే ఏ క్యారెక్టర్ వల్ల మనకి pinhole camera shadow form అవుతుంది ఇప్పుడు చూడండి ఒకసారి. ఇక్కడ చూస్తే లైట్ రేస్ అనేవి కూడా ఒక స్ట్రైట్గా వెళ్తున్నాయి అన్నమాట. సో లైట్కు ఉండే ఫస్ట్ క్యారెక్టర్ ఏంటంటే straight line nature of the light అన్నమాట. సో లైట్ ఎప్పుడు కూడా స్ట్రైట్గా వెళ్తుందనే దాని మీద మనకు షాడోస్ ఫామ్ అవుతున్నాయి, ఓకేనా, ఎక్లిప్స్ ఫామ్ అవుతున్నాయి, అలాగే పిన్ హోల్ కెమెరా కూడా వర్క్ చేస్తుంది. కాబట్టి లైఫ్లో ఈ బిట్ మీరు మర్చిపోకూడదు అనమాట. ఓకేనా ఫ్రెండ్స్. అయితే ఇప్పుడు మిర్రర్స్ అనేవి మన ఇమేజ్ మనకు చూపిస్తున్నాయి. అయితే మిర్రర్స్ లైట్ యొక్క ఏ క్యారెక్టర్ వల్ల మనకి మన ఇమేజ్ని చూపిస్తున్నాయి అనేది ఒకసారి చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మిర్రర్స్ అనేవి మన ఇమేజ్ మనకు చూపించడానికి కారణం ఏంటి సో అనేది ఇప్పుడు చూడండి ఒకసారి క్లియర్గా. ఇప్పుడు లేజర్ లైట్ అనేది ఈ మిర్రర్పై పడి మళ్ళీ మనకి ఏమవుతుందంటే రిఫ్లెక్ట్ అవుతుంది. చూడండి ఒకసారి. అంటే మిర్రర్స్ అనేవి లైట్ రిఫ్లెక్షన్ అనే కాన్సెప్ట్ మీద మనకి ఇమేజ్ని ఫామ్ చేస్తున్నాయి అనమాట. సో అది ఫ్రెండ్స్, ఓకేనా. అయితే ఇప్పుడు మనకి ఈ క్లాస్లో ఒక మోస్ట్ సమ్మరీ ఏంటి చెప్పుకోవాలనేది ఒకసారి క్విక్ రివిజన్ అనేది మనం చేసుకుందాం, ఓకేనా. సో ఈ లెసన్లో మనం luminous objects, non luminous objects నేర్చుకున్నాం. అలాగే opaque objects అనేవి షాడో ఫామ్ చేస్తున్నాయని చెప్పుకున్నాం. పిన్ హోల్ కెమెరా అనేది రియల్ ఇమేజ్ ఫామ్ చేస్తుందని మనం చెప్పుకున్నాం అన్నమాట. ఇది క్విక్ రివ్యూ. అయితే opaque object shadow form చేయడానికి, pin hole camera real image form చేయడానికి రీజన్ ఏంటంటే straight line nature of light. So ఈ లెసన్ యొక్క మెయిన్ ఇంపార్టెంట్ ఇది అనమాట. నెక్స్ట్ ఇంకా మనం ఇక్కడ చూసుకుంటే గ్రీన్ కలర్ ఉండే ప్లాంట్ యొక్క షాడో ఎలా ఉంటుంది, కలర్లెస్. అలాగే ఒక రెడ్ కలర్ ఉండే లైట్ సోర్స్ తీసుకుంటే దాని షాడో ఎలా ఉంటుంది, అది బ్లాక్ కలర్. సో ఇవి ఈ లెసన్లో వచ్చే మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్స్ అనమాట. అయితే ఇందులో మనం ఇంకా ఇది నోట్స్ కింద మనం చూసుకోవచ్చు, మీరు ఫ్యూచర్స్ నోట్స్ రాసుకోవచ్చు. ఇది తెలుగు మీడియం. ఇవి బిట్స్ అనమాట. ఈ లెసన్ నుంచి మనకి ఎటువంటి మోడల్ బిట్స్ వస్తాయి అనేది మీకు ఇవ్వడం జరిగింది. సో వీటిని మీరు ఫ్యూచ్ చేసి ఈ బిట్స్ అనేది మీరు చూసుకొని వాటికి ఆన్సర్ చేసి కామెంట్ చేయొచ్చు. అంటే మనకి ఈ లెసన్ యొక్క టోటల్ బిట్స్ అనమాట ఇవి. ఇక్కడ ఒక్కొక్క కాన్సెప్ట్ పైన డిఫరెంట్ టైప్స్ ఆఫ్ బిట్స్ ఇవ్వడం జరిగింది. అంటే పిన్ హోల్ కెమెరా పైన, షాడో పైన ఇవన్నీ కూడా బిట్స్ మీకు ఫామ్ చేయడం జరిగింది. సో అదేం చేస్తారంటే మీరు అక్కడ వీడియోని మీరు ఫ్యూజ్ చేసి ఆ బిట్స్ అనేది మీరు తెలుసుకుంటారు. ఓకే, వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఓకేనా. ఇటువంటి వీడియో కోసం మాకు సబ్స్క్రైబ్ చేసి మాతో టచ్లో ఉండండి. Thank you.